హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మాకైతే చాలా అంటే చాలా స్పెషల్ వ్లాగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది చాలా రోజుగా వెయిట్ చేసినా కూడా వాళ్ళకి దక్కదన్నమాట. ఫైనల్లీ మేము కూడా అవుతుందో కాదో అని అప్లై అయితే చేసాము. ఫైనల్లీ మాకైతే ration card అయితే వచ్చేసిందబ్బా. అండ్ మా చిన్నంతో సహా, మా చిన్నోనికి ఇప్పుడు 7 మంత్స్, మా చిన్నోనికి వస్తుందో రాదో అనుకున్నాం. అండ్ ration card apply చేసే టైంకి మా చిన్నోనికి ఆధార్ కార్డ్ వస్తేనే ration card వస్తుంది అని అన్నారు. అప్పటికి మా చిన్నోనికి ఆధార్ కార్డ్ కాలేదు, దానికోసం వెయిట్ చేసాము. కానీ ఆ టైం అయితే అయిపోయింది. మేము ration card apply చేసేటప్పుడు ప్రాసెస్లో ఉంది, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది, అయితే కావచ్చు లేకపోతే లేదని చెప్పారు. అయితే కానీ లేకపోతే లేదు అని మేమైతే అప్లై చేసాము. ఫైనల్లీ మాకు ration card అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మేము రేషన్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ టైం రేషన్ తీసుకుంటున్నాము. చాలా అంటే చాలా హ్యాపీ. ఎందుకంటే చాలామంది చాలా రోజుగా వెయిట్ చేస్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఎన్నో ఇయర్స్గా వెయిట్ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి ration card అనేది ఉండదు. అన్ని గల్లీలు తిరుక్కుంటా మొత్తానికి మాకు రేషన్ షాప్ అయితే తెలియదు కదా, అన్ని గల్లీలు తిరుక్కుంటా అందరిని అడుక్కుంటూ అయితే వచ్చేసాము. ఫైనల్ రేషన్ కార్డ్కి వచ్చేసాము. తీసుకుంటాము అనే టైంలో ఇప్పుడైతే సర్వర్ పనిచేయట్లేదు, ఈవినింగ్ టైంలో రమ్మని చెప్పారన్నమాట. అందుకే అక్కడి నుంచి అయితే మేము ఇక్కడ ఫర్నిచర్ షాప్కి అయితే వచ్చాము. ఫర్నిచర్ షాప్కి ఎందుకు వచ్చామంటే, మాకైతే మా చిన్నోడు పుట్టిన తర్వాత బట్టలు అయితే ఎక్కువ అయిపోయాయి అన్నమాట. సెల్ఫ్లలో సరిపోవట్లేదు. మా సామాన్ అంతా మా విలేజ్లో ఉండిపోయింది. ఎందుకంటే ఒకవేళ మా రూమ్స్ షిఫ్ట్ చేయాలనుకుంటే మళ్ళీ కష్టమవుతుంది కదా సామాన్లు అన్నీ షిఫ్ట్ చేయడం అని తీసుకురాలేదన్నమాట. కాకపోతే ఇప్పుడు beerwa తీసుకుందామని ఇక్కడ ఫర్నిచర్ షాప్కి అయితే వచ్చేసాము. అండ్ చాలా టైప్స్ ఆఫ్ మనకి ఫర్నిచర్స్ అయితే ఉన్నాయి. బీరువాలు కూడా చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే ప్రైజెస్ మాత్రం మామూలుగా లేవు. ఒకటి మిర్రర్ beerwa అయితే చూసాము, చాలా బాగుంది. అండ్ మిర్రర్ కూడా వస్తుంది కదా, 2 in 1గా యూజ్ అవుతుంది అని తీసుకుందాం అనుకున్నాం. 9000 చెప్పాడు. 9000 కానీ మనకు ఎక్కువనే. అండ్ 7000కి ఇస్తా అన్నాడు. బార్గింగ్ చేసిన తర్వాత ఫైనల్లీ అడిగిన తర్వాత 7000కి అయితే ఒప్పుకున్నారన్నమాట. అండ్ ఇది వచ్చేసి మా ఆయన రాగానే చూసారట, ఈ beerwa చాలా బాగుంది, ఇదే తీసుకుందామని చూసారు. మేము చూసిన మిర్రర్ beerwa దీనికన్నా చిన్నదే, కాకపోతే ఫస్ట్ చూసిందే ఫిక్స్ అయిందన్నమాట. ఇదే ఫిక్స్ అయింది. కాకపోతే ఏంటంటే దానికి కొంచెం లైట్గా డ్యామేజ్ ఉంది. ఆ డ్యామేజ్ ఉందని వాళ్ళు 14-15 థౌజండ్కి అమ్మే బీరువాని మాకైతే 9,000కి ఇచ్చేశారు. నిజంగా ఫుల్ హ్యాపీ. ఎందుకంటే అది చిన్న డ్యామేజ్, మనకి వీడియోలో కూడా కనబడుతుంది చూడండి, చిన్న డ్యామేజ్ ఉంది. ఆ డ్యామేజ్ ఏమైతే చెప్పండి, 9,000కి అయితే ఇచ్చాడు. మంచిగా వచ్చింది beerwa. క్వాలిటీ మాత్రం సూపర్ అని చెప్పచ్చు, సూపర్ క్వాలిటీ. మొత్తం క్లీన్ అయితే చేశారు. ఎంత దుమ్ము ఉందంటే beerwa మీద ఫుల్ క్లీన్గా చేసేసి beerwa అయితే ఇచ్చేసారన్నమాట. నేనేమనుకున్నా మొత్తం క్లీన్ చేశారు కదా, ఇంటికి వెళ్ళాక డైరెక్ట్ బట్టలు పెట్టుకోవచ్చులే అని నేను అనుకున్నాను. తీరా ఇంటికి వెళ్ళి చూస్తే వాళ్ళు మొత్తం క్లీన్ చేసింది లోపటే అన్నమాట. మొత్తం బయట క్లీన్ చేశారు అండ్ లోపట క్లీన్ చేయలే, సారీ, లోపట మొత్తం క్లీన్ చేసుకునే వారికి అమ్మ ఆ రోజు అయితే కాలేదు. నైట్ వరకు మొత్తం క్లీన్ అయితే చేసేసాను. మొత్తం తడిగుడ్డతో తూడ్చి ఎంత దుమ్ము వెళ్ళిందంటే బయట పెడతారు కదా వాళ్ళు, అందుకే మొత్తం దుమ్ము పట్టేసింది అన్నమాట. ఇక్కడైతే మేము సెట్ చేసుకున్నాం చూడండి, మా beerwa అయితే మా ఇంటికి అయితే వచ్చేసింది. ఇప్పుడు రెంటెడ్గా ఉంటున్నాం కానీ మేము వచ్చిన కొత్తలో ఒక్క వస్తువు లేదన్నమాట. కొత్త కొత్తగా అన్ని వస్తువులు అన్నీ చేరిపోతున్నాయి, ఇల్లు మొత్తం చిందర వందర అయిపోతుంది సామాన్లతోని. నేను డ్యామేజ్ అని చెప్పాను కదా, ఇదే అన్నమాట. వాళ్ళు కలర్ తీసుకొచ్చి పూస్తుర్రు, ఎందుకంటే మనకి ఆ డ్యామేజ్ కనబడకుండా. అది చిన్నగా ఉంది, అది కూడా అంత కనబడడం లేదు, కొంచెం చిన్నగా లైట్గా డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ అయిందని వాళ్ళు 9,000కి అయితే బీరువాని ఇచ్చారు. 9,000 అంటే వర్త్ అని చెప్పచ్చు. అండ్ beerwa ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడైతే మేము ఎప్పుడైనా కొత్తవి ఏమైనా కొనుక్కున్నప్పుడు అండ్ beerwa కొనుక్కున్నప్పుడు అయితే ఇలా స్వస్తిక్ అండ్ ఓంకారం అయితే వేస్తానన్నమాట. ఇక్కడ గంధంతోనైతే నేను స్వస్తిక్ అలాగే ఓంకారం అయితే వేశాను. అండ్ కొత్త beerwa కదా, మా చిన్నంతోనైతే ఓపెన్ చేద్దాం అనుకున్నాము, అందుకే ఇక్కడ మా చిన్నంతో కూడా బొట్టు పెట్టించాను అన్నమాట. మీరు కూడా కొత్త beerwa తెస్తే తీసుకొచ్చినప్పుడు ఇలానే చేస్తారో కామెంట్ చేయండి. ఎందుకంటే beerwa అంటే లక్ష్మీ స్వరూపమే కదా, లక్ష్మీదేవితో సమానం కదా, అందుకే ఇలా పూజ అయితే చేసుకుంటామన్నమాట. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? ఫైనల్లీ మాకైతే అన్నీ రెండు రెండు అయిపోతున్నాయి. ఒకటి విలేజ్లో beerwa ఉంది, ఇక్కడ ఒక beerwa. రెంటెడ్ హౌస్లో ఉంటే రెండు రెండు ఉండాల్సిందే, ఏ వస్తువు అయినా అన్నీ రెండు రెండు అయిపోతున్నాయి. ఇలా ఓంకారం స్వస్తిక్ వేసుకున్న తర్వాత అయితే మా చిన్నంతో కూడా నేమ్ అయితే రాపిచ్చాము. I mean name అని కాదు, బొట్టు అయితే పెట్టించామన్నమాట. చిన్నపిల్లలతో ఏది చేసినా కూడా మంచిగా జరుగుతుంది కదా. ఇలా అయితే బొట్లు అయితే పెట్టుకున్నాను. బొట్లు పెట్టుకున్న తర్వాత ఇక్కడ మా చిన్నోడు కూడా పెడుతుండు చూడండి.
మా చిన్నంతో పెట్టేయడం చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వాడొచ్చిన తర్వాత ఒక్కటి తర్వాత ఒకటి కొనుక్కుంటున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి, మా చిన్నోడు పసుపు కుంకుమ అయితే పెడుతున్న లాకర్లా. అండ్ అలాగే beerwa తెచ్చుకున్నప్పుడు 11 రూపాయలు, 21 రూపాయలు అంటే మనకు తోచినంత, లక్ష్మీదేవి స్వరూపమే కదా, లక్ష్మీదేవి మన బీరువాలో ఉన్నట్టే కదా, అందుకే డబ్బులు అయితే పెట్టి మొక్కుకుంటామన్నమాట. ఇక్కడ బీరువాలో అయితే మేము 21 రూపీసో లేకపోతే 11 రూపీసో అయితే వాళ్ళ డాడీ అయితే మా చిన్నంతోనైతే పెట్టిస్తున్నాడు అన్నమాట. ఇక్కడితో అయితే మా beerwa పూజ అయితే అయిపోయింది. అండ్ ఈవినింగ్ టైంలో రేషన్ తీసుకోవడానికి రమ్మన్నారు కదా, అందుకే ఇక్కడ రేషన్ కోసం అయితే వెళ్ళామన్నమాట. ఫైనల్లీ మా రేషన్ అయితే మేము తీసుకున్నాము. మాకు 18 kgs అయితే వచ్చిందన్నమాట. అండ్ ఇప్పుడు సన్న బియ్యం పోస్తారు కదా, సన్నమే ఉన్నాయి మంచిగా. రేషన్ తీసుకున్న తర్వాత అండ్ అలాగే ఈరోజు సాటర్డే మాకు మార్కెట్ అన్నమాట. మార్కెట్కి వెళ్ళి అండ్ ఎప్పుడు బయటకు వెళ్ళినా కూడా పానీపూరి తినడం అలవాటు అన్నమాట. మొత్తానికి పానీపూరి కూడా తిన్నా, ఎందుకంటే నా ఫేవరెట్ పానీపూరి. మా చిన్న నేను ఎత్తుకుంటే మా వారైతే ఇక్కడ తింటుండన్నమాట. పానీపూరి తిన్న తర్వాత మెల్లగా మార్కెట్కి అయితే వెళ్ళాము. మార్కెట్కి ఎప్పుడైతే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిందో అప్పటి నుంచి నేను మార్కెట్కి వెళ్ళలే. ఇప్పుడైతే మార్కెట్కి వెళ్ళాను అనమాట. After long time 1 year or 1.5 year తర్వాత నేనైతే మార్కెట్కి వెళ్తున్నా. అదే నేను ఇక్కడ చెప్తున్నాను అనమాట. అక్కడ 500 రూపీస్ చూపించింది కదా మా ఆయన. ఇప్పుడైతే చూద్దాం ఎన్ని డబ్బులు పడతాయని. ఫైనల్లీ ఇవైతే మేము మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్న సామాన్ అన్నమాట. ఇందులో చాలా వరకు వెజిటేబుల్స్ కన్నా మాకు ఫ్రూట్సే ఎక్కువ ఉంటాయి. పపాయ, క్యారెట్, అలాగే ఆరెంజెస్. ఇదే స్వీట్ పొటాటో అన్నమాట. మా చిన్నోనికి బాయిల్ చేసి మంచిగా పెడితే తింటుండు. ఎందుకంటే 7 మంత్స్లో బేబీకి పెట్టడం వల్ల చాలా మంచిది హెల్త్కి కూడా. This is all about today video అన్నమాట. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.